నవంబర్ 10, 2025 సాయంత్రం 6:52 ఢిల్లీలో Red Fort metro station gate number 1 పక్కన ఒక వైట్ Hyundai i20 car నెమ్మదిగా కదులుతూ ఆగిపోయింది. ఆ కారులో ఉన్నది ఒకే ఒక్క పర్సన్. రెడ్ సిగ్నల్ పడింది. అప్పుడే ఆ i20 car భయంకరమైన శబ్దంతో పేలిపోయింది. చుట్టుపక్కల కార్లు, ఆటోలు ధ్వంసమయ్యాయి. దాదాపు 13 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి చేసిందెవరు? ఎందుకు? ఈ బ్లాస్ట్కి దీనికి కొన్ని గంటల ముందు ఫరీదాబాద్లో జరిగిన ఆపరేషన్కి లింక్ ఏంటి? ఒక చిన్న పోస్టర్ వేలాది మంది ప్రాణాల్ని ఎలా కాపాడింది? జనరల్గా మన కంట్రీలో ఇలాంటి బ్లాస్ట్స్ కానీ అటాక్స్ కానీ జరిగినప్పుడు దాని వెనకాల ఎవరుంటారు, that A religion ఉంటారు అనేది మనం పర్టికులర్గా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. Not every Muslim but always a Muslim. ప్రతి అటాక్ వెనకాల ముస్లిమ్సే ఉన్నప్పటికీ ఈ అటాక్లో డాక్టర్స్, ప్రొఫెసర్స్ అందరూ కూడా హైలీ ప్రొఫైల్డే ఎందుకున్నారు? అసలు ఈ మొత్తం కుట్ర వెనకాల ఉన్న పాకిస్తాన్ ప్లాన్ ఏంటి తెలియాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ దారుణం మొత్తానికి పునాది పడింది ఢిల్లీలో కాదు, ఢిల్లీకి సుమారు 800 కిలోమీటర్ల దూరంలో ఉన్న జమ్మూ కాశ్మీర్లోని నౌగాం ప్రాంతంలో. అక్కడ గోడలపైన కాశ్మీర్కి ఫ్రీడమ్ కావాలని కొన్ని పోస్టర్స్ కనిపించాయి. ఇంతకు ముందు అంటే 2019కి ముందు వరకు కూడా ఇలాంటి పోస్టర్స్ కనిపించినా అది ఇల్లీగల్ కాదు. కానీ ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత ఇది ఇల్లీగల్. సో ఈ పోస్టర్స్ వెనకాల ఏదో కుట్ర ఉందనిపించి ఎస్ఎస్పి సందీప్ చక్రవర్తి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్లో కాశ్మీర్కి చెందిన ముగ్గురు యువకులు ఈ పోస్టర్స్ అతికించారని తెలిసింది. వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళ చేత ఈ పని చేయించింది ఒక ముస్లిం మత గురువు అయిన మౌల్వీ ఇర్ఫాన్ అనే పేరు బయటకు వచ్చింది. ఇర్ఫాన్ని విచారించగా అతని ఫోన్లో పాకిస్తాన్లోని జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థతో టెలిగ్రామ్ చాట్స్ దొరికాయి. మన దేశంలో అటాక్ చేయడానికి ఎవరెవరిని సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా వాళ్ళని రెచ్చగొట్టాలనే ప్లాన్స్ అన్నీ ఈ చాట్స్లో ఉన్నాయి. ఈ చాట్స్ ద్వారా ఇర్ఫాన్ ఫరీదాబాద్లోని అల్ఫాలా మెడికల్ కాలేజ్లో పనిచేస్తున్న డాక్టర్స్ అయిన ముజమిల్ అహ్మద్ గనై, ఆదిల్ అహ్మద్ మొహియుద్దీన్ అండ్ ఉమర్ ఉన్ నబీ ఈ నెట్వర్క్లో ఉన్నట్టు గుర్తించారు. ఇక్కడే ఈ ఇన్వెస్టిగేషన్ కాశ్మీర్ నుంచి హర్యానాలోని ఒక యూనివర్సిటీకి మారింది. వెంటనే జమ్మూ కాశ్మీర్ పోలీసులు హర్యానా పోలీసుతో కలిసి అల్ఫాలా యూనివర్సిటీ సరౌండింగ్స్లో ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అక్టోబర్ 13 డాక్టర్ ముజమ్మిల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో ఫరీదాబాద్లోని విలేజ్లో రెంట్కి తీసుకున్న 2 సీక్రెట్ రూమ్స్ బయటపడ్డాయి. వెంటనే పోలీసులు ఆ రూమ్స్ పైన రైడ్ చేశారు. ఆ 2 రూమ్స్లో దొరికిన వస్తువులు చూసి పోలీసులు షాక్కి గురయ్యారు. ఓ గదిలో 360 కేజీల high grade ammonium nitrate and ఇంకొక రూమ్లో బాంబ్స్ తయారు చేయడానికి ఉపయోగించే 2900 kgs raw material, 20 timers, 24 remote controls, walkie talkies and షార్ప్నల్స్గా వాడటానికి 5 కేజీల హెవీ మెటల్ పీసెస్ దొరికాయి. 2019 పుల్వామా అటాక్లో వాడింది 80 కేజీలు మాత్రమే. ఆ అటాక్లో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. ఇప్పుడు ఈ 2900 కేజీల మెటీరియల్ కనుక పేలుంటే సుమారు 2000 మందికి పైగా చనిపోయేవారు. ఇంతమంది ప్రాణాలు పోకుండా అలర్ట్ అయిన పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ ఒక్క పోస్టర్ వెనుక ఉన్న ఇన్వెస్టిగేషన్ 2000 మంది పైగా ప్రాణాలు పోయే ప్రమాదాన్ని ఆపింది. జస్ట్ ఇమాజిన్, ఆఫీసర్ కనుక ఆ పోస్టర్ని లైట్ తీసుకుని ఉండుంటే ఇప్పుడు మన దేశంలో సిచ్యువేషన్ ఎలా ఉండేదో. ఈ 2900 కేజీల మెటీరియల్ ఓన్లీ కాశ్మీర్ కోసం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా దాడులు చేయాలని పాకిస్తాన్ ప్లాన్ చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. డాక్టర్ ఆదిల్ని నవంబర్ 6న సహరన్పూర్లో అరెస్ట్ చేసిన తర్వాత ఈ కుట్ర ఎంత లోతుగా ఉందో చూపించే మరో సంచలన నిజం బయటపడింది. పోలీసులు అతను గతంలో పనిచేసిన జిఎంసి అనంతనాగ్ మెడికల్ కాలేజ్లోని అతని పర్సనల్ లాకర్ని చెక్ చేశారు. ఆ లాకర్లో మెడికల్ బుక్స్కి బదులు అసాల్ట్ రైఫిల్స్, మందుగుండు సామాగ్రి దొరికాయి. అంటే ఒక గవర్నమెంట్ మెడికల్ లాకర్ని టెర్రర్ వెపన్ స్టోరేజ్గా మార్చుకున్నాడు. ఈ ఉగ్రవాద కుట్రలో ఇంకా భయంకరమైన యాంగిల్ కూడా అదే రోజు బయటపడింది. గుజరాత్ పోలీసులు ఇంకో డాక్టర్ అయిన అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ని అరెస్ట్ చేశారు. ఇతనైతే ఏకంగా రిసిన్ అనే మోస్ట్ డేంజరస్ పాయిజన్ని తయారు చేస్తున్నాడు. జనరల్గా మనకి మోస్ట్ డేంజరస్ పాయిజన్ అనగానే గుర్తొచ్చేది సైనైడ్. కానీ ఈ రిసిన్ సైనైడ్ కంటే 6000 టైమ్స్ పాయిజనస్ అంటే ఆలోచించండి ఎంత డేంజరస్. వాళ్ళ దగ్గర ఉన్న ఈ మెటీరియల్తో 2,50,000 మందిని చంపొచ్చని అంచనా. ఈ పాయిజన్ని వాటర్ ట్యాంక్స్లో లేదా గుడి ప్రసాదాల్లో కలిపి హిందువుల్ని చంపడానికి ప్లాన్ చేస్తున్నట్టు అతనే ఒప్పుకున్నాడు. లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్లో ఇతను రెక్కీ కూడా నిర్వహించాడు. అంటే ఆ ఏరియా గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆ ప్లేస్కి సంబంధించిన మ్యాప్, ఎంట్రీస్ ఏంటి, ఎగ్జిట్ ఏంటి, ఎవరెవరు ఉంటారు, సీసీ కెమెరాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, సెక్యూరిటీ ఎలా ఉంటుంది, అటాక్ చేయడానికి ఏది కరెక్ట్ టైం, ఇలా అన్నీ రెడీ చేసుకున్నాడు. డాక్టర్ ముజమిల్ అరెస్ట్ కాగానే డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అండ్ మహిళా డాక్టర్ అయిన షాహీన్ షాహిద్ తప్పించుకున్నారు. జనరల్గా ఇలాంటి అటాక్స్కి హెల్ప్ చేసే వాళ్ళు పేదరికంలో ఉండడం వల్ల డబ్బు కోసం ఇలా చేశారని అనుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఈ అటాక్స్లో ఉన్న ఉమర్ మామూలు వ్యక్తి కూడా కాదు. అతను కాశ్మీర్ నీట్ పీజీ ఎగ్జామ్లో state topper. Umar and Adil నెల జీతాలే లక్షల్లో ఉంటాయి. ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది, వీళ్ళు ఇదంతా చేస్తుంది మనీ కోసం కాదు, కేవలం ప్రజల్ని చంపాలన్న టార్గెట్తోనే. ఉమర్ తన పార్ట్నర్ ముజమిల్ అరెస్ట్ కాగానే 5 మొబైల్ నెంబర్లని స్విచ్ ఆఫ్ చేసేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. నవంబర్ 10న పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మూడో డాక్టర్ కోసం వెతుకుతున్నామని ప్రకటించడం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు నువ్వు పరిగెత్తగలవు కానీ దాక్కోలేవని ట్వీట్ చేయడం, ఇవన్నీ చూసి తను దొరికిపోవడం ఖాయమని ఉమర్ భయపడ్డాడు. ప్యానిక్లో తన దగ్గరున్న 80 కేజీల పేలుడు పదార్థాలు నిండిన కారులో ఢిల్లీకి బయలుదేరాడు. ఢిల్లీలో ఎంటర్ అయిన ఉమర్ రెడ్ ఫోర్ట్ దగ్గర దాదాపు 3.5 గంటల పాటు పార్కింగ్లోనే ఉండిపోయాడు. ఈ టైంలో అతను ఏం చేయాలనే డైలమాలో ఉండుంటాడు.
పోలీసులు వెంటాడుతున్నారని తెలిసిన తర్వాత బాంబుల్ని తరలిస్తుండగా అవి ప్రమాదవశాత్తు పేలిపోయాయా, లేక చివరి నిమిషం వరకు ఆదేశాల కోసం ఎదురు చూశాడా? ఫారెన్సిక్ అనాలిసిస్ ప్రకారం కారు స్లోగా కదులుతుండగా పేలడం, నేలపై గొయ్యి లేకపోవడం, బాధితుల శరీరాల్లో షార్ప్నల్స్ దొరకకపోవడం వంటి విషయాలు ఇది పక్కా సూసైడ్ బాంబింగ్ కాకపోవచ్చని, ప్రీమెచ్యూర్ డిటోనేషన్ అయి ఉండొచ్చని సూచిస్తున్నాయి. అయితే ఫారెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఢిల్లీలో పేలిన 80 కేజీల శాంపిల్స్ని ఫరీదాబాద్లో దొరికిన 2900 కేజీల మెటీరియల్తో మ్యాచ్ చేయడంతో దాడి వెనకాల ఉన్నది ఈ డాక్టర్ల మాడ్యూలే అని ప్రూవ్ అయింది. డాక్టర్స్ని, ప్రొఫెసర్స్ని టెర్రరిజంలో రిక్రూట్ చేయడం జైషే-మొహమ్మద్ యొక్క అత్యంత ప్రమాదకరమైన ప్లాన్. ఇక్కడ డాక్టర్స్ని చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే వీళ్ళకి శాలరీస్ లక్షల్లో ఉంటాయి. ఎవ్వరికి ఎలాంటి అనుమానం లేకుండానే ఉగ్రవాద సంస్థలకి నిధుల్ని సరఫరా చేయగలరు. అలాగే కెమికల్స్, ల్యాబ్ ఎక్విప్మెంట్, పాయిజన్ ఎలా తయారు చేయాలి, వీటన్నిటి మీద వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. ఇదంతా కూడా బాంబ్స్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇది ఒక రీజన్. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే డాక్టర్స్ అంటే మనం దేవుడితో సమానంగా చూస్తాం. సో ఇలాంటి గౌరవప్రదమైన వృత్తిని అడ్డుగా పెట్టుకొని ఎవ్వరికీ ఎలాంటి అనుమానం లేకుండా వీళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేయగలరు. లక్షల్లో జీతాలు వస్తున్నా అంత గౌరవమైన వృత్తిలో ఉండి దాన్ని అడ్డు పెట్టుకొని మన దేశంలో ఉంటూ మన దేశ ప్రజల్ని చంపాలని చూస్తున్నా ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? పెహల్గాంలో 26 మంది చనిపోయిన ఘటన ఇప్పటికీ మన కళ్ళ ముందు కదులుతుంది. దానికి ప్రతిదాడిగా ఆపరేషన్ సింధూర్లో జైషే-మొహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఫ్యామిలీ మెంబర్స్ 10 మంది చనిపోయారు. దీనికి ప్రతీకారంగా ఇప్పుడు ఈ ప్లాన్ చేశాడు. ఇది ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? వాళ్ళ అసలు ప్లాన్ రాబోయే రిపబ్లిక్ డే అంటే జనవరి 26న ఢిల్లీ, గురుగ్రామ్, ఫరీదాబాద్లలో ఒకేసారి 200కి పైగా హై ఇంటెన్సివ్ బాంబులు పేల్చి దేశాన్ని అల్లకల్లోలం చేయడం. దీనికంటే దారుణమైన ప్లాన్ ఏంటంటే టార్గెట్ లిస్ట్లో రెడ్ ఫోర్ట్, ఇండియా గేట్తో పాటు యూపీలోని మన హిందూ టెంపుల్స్ అయిన అయోధ్య, వారణాసి లాంటి పుణ్యక్షేత్రాలపై దాడి చేసి మత కల్లోలాలని సృష్టించడం. అసలు ఈ నెట్వర్క్ ఎంత కాంప్లెక్స్గా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఉమర్, ముజమ్మిల్ పుల్వామాలో ఒకే విలేజ్ నుంచి వచ్చారు. ఉమర్ అదిల్ని జిఎంసీ అనంతనాగ్లో రిక్రూట్ చేసి ఆ తర్వాత వీళ్ళంతా అల్ఫాలా యూనివర్సిటీని ఒక టెర్రర్ హబ్గా వాడుకున్నారు. ఇదంతా ఒక పకడ్బందీ ప్లాన్. ఈ కుట్రలో లక్నోకి చెందిన women doctor Shaheen Shahid Jaish-e Mohammed women వింగ్ని తయారు చేయడానికి రిక్రూట్ అయింది. అంటే దేశంలో ఇలాంటి అటాక్స్ చేయడానికి విమెన్ గ్యాంగ్ని తయారు చేయడం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ నెట్వర్క్ దేశం నలుమూలలకి వ్యాపించిందని. అంతేకాకుండా అయోధ్యలో స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేసే బాధ్యత కూడా తీసుకుంది. ఈమెని నవంబర్ 11న అరెస్ట్ చేశారు.
అల్ఫాలా యూనివర్సిటీలో 40% ఆఫ్ డాక్టర్స్ కాశ్మీర్ నుంచే ఉన్నారు. కాశ్మీర్కి 800 కిలోమీటర్ల దూరంలో ఉన్న యూనివర్సిటీలో ఇంత శాతం డాక్టర్స్ ఎలా ఉన్నారనే దానిపై లోతైన దర్యాప్తు జరుగుతుంది. ఇదొక రాడికలైజేషన్ సెంటర్గా పనిచేసి ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఢిల్లీ దాడిలో అన్ని వివరాలు బయటపడినా ఒక చిక్కుముడి మాత్రం మిగిలే ఉంది. ఇల్లీగల్గా స్మగుల్ చేసిన మొత్తం పేలుడు పదార్థాలు 3200 కేజీలు. వీటిలో దొరికింది 2980 కేజీలు మాత్రమే. అంటే మిగతా 320 కేజీలు అమోనియం నైట్రేట్ ఇంకా బయటే ఉంది. ఈ 320 కేజీల మారణాయుధం ఇంకా బయటే ఉందంటే ఢిల్లీ బ్లాస్ట్ అనేది ముగింపు కాదు, ఇది మన దేశ భద్రతకి ఒక కొత్త సవాలు. మీకు కనుక కంటెంట్ వాల్యుబుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.